హలో అండి. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడైతే నేను అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడైతే తాతను చూసినాను. తాత కాళ్ళల్లో చెప్పులు లేవు. ఒక చేతిలో పరకట్ట అయితే పట్టుకో ఉన్నారు. మరి కుంటుతూ కుంటుతూ నడుస్తున్నారు. సో అందుకోసం నాకైతే చాలా బాధగా అనిపించింది. సో అందుకోసం నిలబెట్టి అయితే అడిగినాను. అడిగితే తాతగారు అయితే మాది బీహార్ అమ్మ అనేది చెప్పారు. హిందీలో అయితే మాట్లాడుతున్నారు. సో నాకు ఆల్రెడీ హిందీ వచ్చు కాబట్టి నేను హిందీలోనే పలకరించాను తాతని. సో తాత అయితే ఫుడ్కి అయితే మనీ అడుగుతున్నారు. సో నేనైతే తాతకైతే ఫుడ్కి అయితే మనీ అయితే ఇచ్చినాను. నేను మాట్లాడేటప్పుడు ఒక అన్నయ్య అయితే వచ్చినారు. ఆయన మా పెద్దనాన్న అయితే అని చెప్పారు. అంటే ఈయన పెద్దనాన్న, ఈ పెద్దప్ప తమ్ముడు కొడుకు అంట. సో ఆయన వచ్చేసి మా పెద్దనాన్న అమ్మ మాకు అందరూ ఉండరు, ఇల్లు కూడా ఉంది. ఆయనకి బట్టలు వేసినా చెప్పులు వేసినా ఏం వేసినా ఉన్నించుకోరు, ఇలా మతిసీమితం అయితే ఉంది ఆయనకి, మా మాట వినకుండా అలా వచ్చేస్తారు రోడ్డు పైన అయితే చెప్పారు. సో ఆయనకి ఫుడ్కు మనీ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే వచ్చేసినాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అండి, సో మదనపల్లి బస్ స్టాండ్లో అనమాట. సో మదనపల్లి బస్ స్టాండ్లో వచ్చేటప్పుడు అయితే ఒక తాత అయితే నన్ను మనీ అయితే అడిగారు. సో అన్నం తింటారా తాత అయితే అడిగాను. అన్నం నాకు అన్నం ఇప్పుడు వద్దులేమ్మా మళ్ళీ తింటాను, నువ్వు కొంచెం మనీ ఇయ్యమ్మా అని అయితే అడిగారు. సో సరేలేండి తర్వాత తినండి అయితే ఆ తాత కొంత మనీ అయితే ఇచ్చినాను. తర్వాత ఆ పక్కన ఇంకొక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకు కూడా ఫుడ్కి మనీ ఇచ్చినాను. అండ్ అలాగే కొంచెం ముందరికి వచ్చేటప్పుడు ఒక అన్నయ్య అయితే కాళ్ళు నడవలేరండి. సో ఆ అన్నయ్య అయితే మోకాళ్ళ మీద పాక్కుంటూ వస్తున్నారు. సో అన్నయ్యకి కూడా ఫుడ్కు మనీ ఇచ్చినాను. నేను వాళ్ళందరికీ ఇచ్చేది ఆయన గమనించాడు. ఆయనకు చేతులు కాళ్ళు అన్నీ బాగున్నాయి, నాకు చెయ్యి వంకరగా ఉంది, నాకు కూడా మనీ అయితే చెప్పారు. ఆయనకు అర్షను, కొంచెమైనా బుద్ధి లేదా మీకు, ఇలాంటి వారికి సహాయం చేసేటప్పుడు మీరు మీలాంటి వాళ్ళు సహాయం చేసేది పెట్టి అట్లా అడుక్కోవడం మీకు బాగా అనిపిస్తుందని అయితే అర్షాను. సో ఆయన అయితే ఇంకా పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. సో అక్కడి నుంచి కొంచెం ముందరికి వచ్చినప్పుడు ఈ అమ్మ కూడా ఇక్కడే బస్ స్టాండ్లో ఉందనమాట. సో ఆమెకు కూడా కొంచెం మనీ అయితే ఇచ్చిన ఫుడ్ తినమని. అండ్ తర్వాత అయితే ఈ అమ్మాయిని అయితే కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతున్నాయి. ఆ కుంటి ఆయన ఇందాక ఒక అన్న కాళ్ళు లేకుండా ముందరికి వెళ్ళారు కదా, సో అన్న వచ్చేసి ఈ పెద్దమ్మ కొడుకేనంట, ఇందాక మోకాళ్ళ మీద వెళ్తున్నారు కదా పాక్కుంటా అన్న. సో ఆమె ఏంటంటే ఏం చెప్తుందంటే, ఆ బాత్రూమ్ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుంటారు కదా, ఆ ముసలాయన మా హస్బెండ్ అనేది చెప్తుంది. సో ఆయన ఏంటంటే కొడుకుని భార్యని ఇలా గోడల కింద కూర్చుని బిచ్చం ఎత్తుకునేట్టుగా చేసుకొని ఆయన అయితే అక్కడ బాత్రూమ్ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుంటున్నాడండి. సో బాత్రూమ్ ఒకసారి మదనపల్లి బస్ స్టాండ్లో ఒకసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి, ఓకేనా. సో నేనైతే ఇంక ఇక్కడ కుక్కలు కూడా ఉన్నాయి. సో వాటికి ఏంటంటే బిస్కెట్, సో మనుషులు అయితే అడుగుతారు కదా, ఇలాంటి మూగజీవాలు అయితే అడగలేవు కదండి మాకు ఆకలి అవుతుంది అనేసి. సో ఇలాంటి మూగజీవాలు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా నేను ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా వేస్తాను. సో అందుకోసం అయితే నేను బిస్కెట్స్ తీసుకొని వేసినాను. 2 కుక్కలు అయితే కనిపించినాయి. సో వాటికి అయితే వేసిన తక్షణమే తినలేదు, నేను ఫీల్ అయ్యాను, అయ్యో అవి తినలేదు అనేసి. తర్వాత అయితే తిన్నాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక అన్నయ్యని అయితే కలిసినానండి. ఈ అన్నయ్యకి అయితే పుట్టుకతోనే కళ్ళు లేవు. సో ఏంటంటే చాలామంది 1 రూపాయి 2 రూపాయలు వేస్తున్నారు, ఒక్కొక్కరు అసలు వేయట్లేదు. అన్న గిన్నె పట్టుకుని అలా కూర్చోన్నారు. అండ్ తర్వాత వచ్చేసి నేను మాట్లాడితే అన్న చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. సర్లేని పలకరిస్తే అమ్మా నాన్న ఎవ్వరు లేరంట, అన్నదమ్ములు అయితే ఉండారంట. సో వాళ్ళు చూస్తారా చూడరని మనం ఆలోచిస్తే వాళ్ళు చూసేటికంటే ఆయన ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉండదు కదండి.
సో ఎవరెవరి బాధలు ఎలా ఉంటాయో నిజంగా మనం నిజంగా పలకరిస్తే తెలుస్తుంది. అక్కడి నుంచి అయితే నా వంతు సహాయం అయితే నేను అన్నయ్యకి చేసిన, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇలాంటి వారిని మనం ఒకసారి ప్రేమగా పలకరించినట్లయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఇచ్చే కానుక ఇంపార్టెంట్ కాదండి, వాళ్ళకి మనం ఎంత ప్రేమగా మాట్లాడతామో, ఎంత రెస్పెక్ట్గా మాట్లాడతామో దాన్ని వాళ్ళు చాలా మంచిగా తీసుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో రోడ్ సైడ్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు కూడా ఒకసారి వాళ్ళని ప్రేమగా పలకరించి చూడండి. ఇలాంటి వారిని ఒక్కొక్కసారి చాలామంది ఏడ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఈ అన్నయ్య దగ్గర హాయ్ చెప్పించడానికి ట్రై చేస్తున్నాను, సిగ్గుపడుతున్నారు అన్నయ్య.